హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే సేమ్యా బూరెలు ఈజీగా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా పప్పు నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటి కోసం నేనైతే రెండు గ్లాసులు సేమియా అయితే తీసుకున్నాను. పైన గిన్నెతో వాటర్ పెట్టుకొని ఆ వాటర్ బాగా మరిగించుకున్నాక ఈ సేమియా అయితే అందులో వేసుకోవాలి. సేమియాని అయితే ఎక్కువసేపు ఉడికించుకోకూడదు. ఒక ఫైవ్ are seven minutes ఉడికించుకొని స్టవ్ ఆపేసి ఒక హోల్స్ ఉండే గిన్నెలో వడపెట్టుకోవాలి. మనం ఎక్కువసేపు ఉడికించామంటే సేమియా మెత్తగా అయిపోతుంది. మీకు ఒకవేళ సేమియా మెత్తగా అయిపోయింది అనుకుంటే పైనుంచి కొంచెం చల్ల వాటర్ వేయండి. తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకొని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని మిక్సీలో కొబ్బరికూర ఎలా ఉంటుందో అలా అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన మందంగా ఉండే ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం రెండు గ్లాసులు సేమియా వేసుకున్నాం కదా, అందుకే రెండు గ్లాసులు షుగర్ అయితే వేసుకోవాలి. షుగర్ వేసుకున్నాక ఒక టీ గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. మనం కొబ్బరికూర చేసుకునేటప్పుడు అందులో మూడు యాలకులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులో నెయ్యిని అయితే వేసుకోవాలి. షుగర్ కరిగి లేతపాకం వచ్చేంత వరకు చూసుకోవాలి. నెయ్యి లైట్గా వేడెక్కాక కొబ్బరి కూరని అయితే అందులో వేసి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. వేయించుకున్న కొబ్బరి కూరని మన పంచదార పాకంలో అయితే వేసుకోవాలి. ఈ పంచదారని లేత పాకం తీసుకోవాలండి. ఈ రెండు దగ్గరికి అయ్యాక మనం ఉడికించి పెట్టుకున్న సేమియాని అయితే అందులో వేసి మొత్తం కలుపుకోవాలి. దగ్గరికి అయ్యేంత వరకు స్టవ్ పైన అయితే ఉంచుకోవాలి. సేమియా మొత్తం దగ్గరికి అయ్యాక స్టవ్ కట్టేసి కంప్లీట్గా చల్లారాక చిన్న చిన్న బాల్స్లా చుట్టుకోవాలి. ఫస్ట్ మనకి ఇలా ఉన్నా సరే చల్లారాక కొంచెం దగ్గరికి అయిపోతుంది. ఇలా మనకు నచ్చిన సైజులో బూరెలు అయితే చుట్టుకోవాలి. పూర్ణం కోసం ఒక గిన్నె తీసుకొని అందులో రెండు గ్లాసుల గోధుమ పిండి, హాఫ్ గ్లాస్ మైదా పిండి, హాఫ్ గ్లాసు బియ్య పిండి వేసుకోవాలి. ఇలా ఏమీ లేకుండా చల్లించుకున్నాక అందులో కొంచెం సాల్ట్, కొంచెం షుగర్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మరి పలుచగా కాకుండా తిక్కుగా కాకుండా ఈ విధంగా అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. మనం చుట్టు పెట్టుకున్న బూరెల్ని అందులో వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో అయితే వేసుకోవాలి.
లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని స్టవ్ కట్టేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీటి కోసం మనం ముందుగా పప్పు కూడా నానబెట్టాల్సిన అవసరం లేదు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.